ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అద్దం ముందు నుంచుని ఇలా గనక చేశారు అంటే మిమ్మల్ని మీరు తెలుసుకుని జీవితంలో అద్భుతాలు సృష్టించే శక్తి మీకు వస్తుంది. సహజంగా అద్దం ముందు నుంచుని మన ప్రతిబింబాన్ని చూడటం మనం సహజంగా చేస్తున్న పనే. అయితే అద్దం ముందు నుంచుని మీ కళ్ళని తదేకంగా మీ మనసంతా మీ కళ్ళ వైపే చూస్తూ అద్దంలో కనపడుతున్న మీ ప్రతిబింబంలోని కళ్ళని మీరు చూస్తూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా 20 నిమిషాలు ప్రతిరోజు ఇలా 21 రోజులు ఎవరైతే చేస్తారో వారిలో ఉన్న పర్సనాలిటీస్ ఏమిటనేది మీకు తెలుస్తుంది. పాజిటివ్ పర్సనాలిటీ బయటకు వస్తాయి, అలాగే నెగిటివ్ పర్సనాలిటీస్ కూడా మీకు తెలిసిపోతుంది. అప్పుడు మీలో ఉన్నది ఏమిటి అనేది ఎవరూ చెప్పనక్కర్లేదు, మీకు అర్థమవుతుంది. ఇది చాలా తంత్రక్రియ అని కూడా చెప్తూ ఉంటాం మేము. కాకపోతే నమ్మకంతో ఎవరైతే ప్రతిరోజు 21 రోజుల పాటు 20 నిమిషాల పాటు మీరు తదేకంగా మీ మనస్సుని మీ ప్రతిబింబంలోని కళ్ళ వైపే పెట్టి ఆ రెండు కళ్ళను మాత్రమే గమనిస్తూ ఉండాలి. మీకు తెలియకుండానే మీలో ఉన్న పర్సనాలిటీస్ ఏమున్నావో అవన్నీ మీకు కనపడతాయి. అప్పుడు మీరు పాజిటివ్ వచ్చినప్పుడు వాటిని ఎలా డెవలప్ చేసుకోవాలో మీ మైండ్కు పదును పెట్టవచ్చు. అలాగే నెగిటివ్ పర్సనాలిటీస్ మీకు కనపడినప్పుడు వాటిని ఎలా డిలీట్ చేయాలనేది ఆలోచించాలి. ఇలా ఎవరైతే ప్రతిరోజు చేయటం వల్ల మీకు క్రమక్రమేపీ మీ మైండ్ మీ ఆధీనంలోకి వస్తుంది. మీ ఆలోచన విధానం ఎలా ఉంది, ఇప్పుడు వరకు మీరు ఏం ఆలోచిస్తున్నారు, రేపేం ఆలోచించాలి అనేది మీ మైండే మీకు ట్యూన్ చేస్తుంది, మీకు తెలియజేస్తుంది. దీనివల్ల మనం చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నతంగా ఎదగటానికి బాగా దోహదపడుతుంది ఈ చిన్న టెక్నిక్. మీరు మీ కళ్ళని అబ్జర్వేషన్ చేస్తున్నప్పుడు ఒక్కోసారి మీకు భయం వేస్తూ ఉంటుంది. అంటే నాలో ఈ కోణం కూడా ఉన్నదా అనేది మీకు తెలియకుండానే తెలిసిపోతూ ఉంటుంది. అప్పుడు కంగారు పడకుండా దాన్ని రిమూవ్ చేసుకునే విధానాన్ని ఆలోచించాలి. పాజిటివ్ దృక్పథంలో మనకు కనపడుతున్నప్పుడు దాన్ని డెవలప్ చేస్తూ ఉంటే మీరు చేస్తున్న వ్యాపారం కానీ ఉద్యోగం కానీ మీకు ఏది కావాలంటే అది దక్కించుకోవటానికి ఈ టెక్నిక్ మీకు బాగా ఉపయోగపడుతుంది. ముందు మీరేంటో, మీ ఆలోచనలు ఏంటో, మీ విధి విధానాలు ఏమిటో, మీరు దేనికోసం ఈ భూమి మీదకి వచ్చారో, ఏం చేస్తున్నారో, ఏమి చెయ్యాలో అనేది మీకుగా మీ మైండే ట్యూన్ చేస్తుంది.
కానీ ఇది నమ్మటానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండవచ్చు. కానీ చాలామంది ఈ క్రియ చేసిన తర్వాత చాలా బాగుంది, నేను చాలా పాజిటివ్గా ఆలోచించగలుగుతున్నాను, నాలో ఉన్న నెగిటివ్స్ని రిమూవ్ చేసుకోగలిగాను అని చెప్తూ ఉన్నారు. మరి మీరు కూడా ఆచరించండి. చాలా చిన్న క్రియ, ఖర్చుతో కూడని పని. ప్రతిరోజు కుదిరితే ఉదయం సాయంత్రం కూడా చేయండి. ఇలా 21 రోజులు చేసేలోగానే మీకు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చి తీరతాయి. ముఖ్యంగా మీ ఆలోచనల పైన మీకు ఒక ఆధిపత్యం వస్తుంది. అంటే మీ ఆలోచనల్ని జయించగలుగుతారు. ధ్యానం చేయండి అని చెప్తే 10 నిమిషాలు చేసేలోగానే మన మనసు పరిగెడతా ఉంటుంది. అలా పరిగెట్టకుండా మనం మీ మైండ్ మీకు ట్యూన్ చేసి కంట్రోలింగ్ పవర్ మీకు పెరుగుతుంది. కాబట్టి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఎన్ని చేసినా జీవితంలో మేము అనుకున్న ఫలితాలు రావటం లేదు అని బాధపడేవారు ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితంలో మీ కోరుకున్న ఫలితాలు ఎందుకు రావటం లేదు, ఏ గ్రహాల యొక్క అనుకూలత లేకపోవటం వల్ల మీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వాటిని అనుకూలించే విధంగా ఏం చేయాలి, ఎలాంటి టెక్నిక్స్ పాటించాలి, మనీ బ్లాక్స్ నుంచి బయటికి ఎలా రావాలి, ఇవన్నీ కూడా మీకు వివరించడం జరుగుతుంది. వివరించి మీతో చేయించి మీరు గనక ఆచరిస్తే మీ జీవితంలో అద్భుత ఫలితాలు పొందుతారు. మనీని ఈజీగా ఆకర్షించగలుగుతారు. ఎంతోమంది మా దగ్గరికి వచ్చి ఈరోజు ఆర్థికంగా స్థిరపడ్డాము, చాలా ఆనందంగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము, డబ్బు సంపద ఆరోగ్యం ఆనందంతో ఉన్నాము అని చెప్తున్నారు. మరి మీకు కూడా ఉండాలనుందా? ఒక్కసారి ఆచరించి చూడండి. మీకు నమ్మకం ఉంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. నాకు జాబ్ ప్రాబ్లం అండి. నేను JKR కలిసాను నా ప్రాబ్లం గురించి. సార్ నాకు కోర్స్ ఇచ్చారు, రాశాను. అలాగే రుద్రాక్ష కూడా ఇచ్చారు, వేసుకున్నాను. నాకు 1 మంత్లోనే జాబ్ వచ్చింది. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను.